నమస్తే. బృహస్పతి దేవగురు భగవానుడు అంటే గురు భగవానుడు అని అంటారు. ప్లానెట్స్లోకి కూడా massive planet, the most huge planet, humongous planet. ఈ ప్లానెట్ ప్రతి సంవత్సరానికి ఒక్కొక్కసారి ఆయన రాశి పరివర్తన చెందుతూ ఉంటారు. ప్రస్తుతానికి ఆయన వృషభ రాశిలో ఆయన ప్రయాణిస్తూ మిథున రాశికి ఆయన వెళ్ళడం జరుగుతోంది. వృషభ రాశిలో గత సంవత్సరం మే 2వ తారీఖు నుంచి ఇప్పుడు 2025 మే 15వ తారీఖు వరకు కూడా ఆయన వృషభ రాశిలోనే ఉంటూ మే 15వ తారీఖు నుండి ఆయన మిథున రాశిలోకి ఆయన సంచారం చేయడం ప్రారంభమవుతుంది. అయితే వృషభ రాశి నుండి మిథున రాశికి ప్రయాణిస్తున్న ఈ గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ 12 రాశుల వాళ్ళ మీద కూడా ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఎఫెక్ట్స్ మనకి రాబోతున్నాయి, ఫైనాన్షియల్గా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా, విద్య పరంగా, స్కిల్ సెట్ పరంగా, ప్రయాణాల పరంగా, స్పిరిచువల్ గ్రోత్ పరంగా ఏ రకంగా రాబోతున్నాయి అనేది మన చక్కగా రాశి వారీగా మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మిథున రాశి అందు ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందామా మరి. అయితే గురు భగవానుడు మీకు పంచమ స్థానానికి వస్తారు. ఇప్పటిదాకా చతుర్థ స్థానంలో ఉన్న గురు భగవానుడు మీకు పంచమ స్థానంలోకి వెళ్ళడం జరుగుతోంది. పంచమ స్థానంలో ఉన్న గురు భగవానుడు మీకు 1, 9, 11 అంటే సెల్ఫ్, భాగ్య, లాభ స్థానాల్ని చూడడం జరుగుతుంది. చాలా చాలా మంచిది. అయితే ఇక్కడ మీకు ఏమవుతుందంటే సెల్ఫ్ చూస్తున్నారు కాబట్టి, ఫస్ట్ హౌస్ చూస్తున్నారు కాబట్టి ఆయన ఇమ్యూనిటీని పెంచేస్తారు. ఇమ్యూనిటీని పెంచుతారు, అట్లాగే వెయిట్ని కూడా పెంచుతారు. కాస్త అంటే రుచికరమైన భోజనం పట్ల కాస్త మక్కువ చూపించడం కానివ్వండి, రకరకాలు తినడం కానివ్వండి, ఫ్రైడ్ ఫుడ్ ఎక్కువగా తినాల్సిన సందర్భాలు కలిసి రావడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రయాణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎడ్యుకేషన్, విద్య, ఆలోచన ఇలాంటివి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే విద్య పట్ల ఆసక్తి, ఏదైనా నేర్చుకుందాం, ఏదైనా చదువుకుందాం, ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే కాస్త విందాం, కూర్చుని ఆ సబ్జెక్ట్ని దైవపరంగా కొలుద్దాము అనుకున్నట్టుగా ఉంటూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ 9వ స్థానాన్ని కూడా గురు భగవానుడు చూస్తారు కాబట్టి, భాగ్యస్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి ఆయన మీకు ఇక్కడ ఏమవుతుందంటే ఎంతో కాలంగా మీకు పిత్రార్జితం అంటే యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ ఏదైనా సరే మీకు గొడవల్లో ఉన్నా, పంపకాల్లో ఉన్నా, మాటల్లో ఉన్నా ఇలాంటివన్నీ కూడా క్లియర్ అయిపోయి ఖచ్చితంగా మీ చేతికి రావడం లాంటివి జరుగుతాయి. కోర్టు కేసుల్లో ఎవరన్నా యాన్సెస్ట్రల్ ప్రాపర్టీతో డీల్ చేస్తున్నా సరే అటువంటి వాళ్ళందరికీ కూడా మంచి ఊరట సమయం అనే చెప్పొచ్చు. అయితే స్పిరిచువల్ ట్రావెల్ ఎక్కువ అవుతుంది, లాంగ్ జర్నీస్ ఎక్కువ అవుతాయి, షార్ట్ జర్నీస్ కంటే కూడా లాంగ్ జర్నీస్ ఎక్కువ అవుతాయి.
దైవస్థానాలకి వెళ్ళడము, దైవారాధన ఎక్కువగా చేయడము, వ్రతాలు, పూజలు, పునస్కారాల్లో పాల్గొనడము లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఏమన్నా ఉంటే ఇక్కడ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయండి. ఎవరన్నా ఫ్యామిలీ ప్లానింగ్ విషయాల్లోకి వెళ్దాం అనుకుంటే కూడా చక్కగా చేసుకోవచ్చు. అట్ the same time ఇక్కడ ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగాలు, స్టూడెంట్స్ పరంగా వద్దాం ఫస్ట్. స్టూడెంట్స్ పరంగా తీసుకున్నట్లయితే విద్య, స్కిల్స్ ఇవన్నీ కూడా ఈ టైంలో మీకు చాలా చాలా బాగుంటాయండి. మీరు చదువుకునేది అంతా కూడా మీకు చాలా చక్కగా మీకు మీరు అంటే దాన్ని అర్థం చేసుకుని చదువుకోవడము, చాలా చక్కగా మీరు ఆ విద్యని చక్కగా అవలంబనలో పెట్టడము లాంటివి జరుగుతూ ఉంటాయి. మీరు చేసేది ఏదైనా సరే చాలా చక్కగా, అంటే అవపోసన అంటారు కదా, అవన్నీ కూడా చాలా బాగుంటుంది ఈ ఫేజ్ అయితే. గవర్నమెంట్ ఉద్యోగాలకి రాసుకునే వాళ్ళందరికీ కూడా టీచింగు, ఇంకా ఇతరోతర మిగతా స్టేట్స్లో గవర్నమెంట్ టీచర్స్కి కానివ్వండి, ప్రొఫెసర్షిప్కి కానివ్వండి, రాసుకునే వాళ్ళందరికీ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీ మీ గ్రాచారాలు చూపించుకుని ఎవరికైనా సరే ఇదే టైంలో కనుక గురు మహాదశలు కానీ, అంతర్దశలు కానీ, ప్రత్యంతర దశలు కానీ జరుగుతుంటే ఆహాహా చెప్పలేము. ఇంకా ఏమంటారు దాన్ని, ఇంకా బంగారు గుట్టే, చాలా చక్కగా వస్తాయి. ఆ టైంలో మీరు కనుక్కుని ఆ టైంలో మీరు ఉద్యోగాలు ప్రయత్నించడం కానీ, అంటే ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్నా కూడా అంటే దానికి మళ్ళీ ఎగ్జామ్స్ ఏ ఉండవు కాబట్టి మీరు చక్కగా ఆ టైంలో అప్లికేషన్స్ పెట్టుకుంటే చాలా హాయిగా ముందుకు వెళ్ళిపోతారు. మీరు సెలెక్ట్ అవుతారు, మంచి ఉద్యోగాలు వస్తాయి, ఒక స్టెబిలిటీ అనేది చూస్తారు. ఫ్యామిలీ పరంగా స్టెబిలిటీ, ఉద్యోగ పరంగా స్టెబిలిటీ, ఫైనాన్షియల్ పరంగా స్టెబిలిటీ, ఇవన్నీ ఉంటే మానసికంగా స్టెబిలిటీ ఉంటుంది, తర్వాత ఆరోగ్యం బాగుంటుంది, అంతే కదా. అన్నీ డైరెక్ట్లీ ప్రపోర్షనలే కదా. ఇలాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. తర్వాత మీకు సోషల్ సర్కిల్ బాగా పెరుగుతుంది, ఫ్రెండ్స్ పెరుగుతారు, భోజనాలు, ఇంటికి రాకపోకలు, జనాలు మీరు వెళ్ళడం, వాళ్ళు రావడం, చక్కగా అందరినీ రిసీవ్ చేసుకోవడం, ఇంట్లో ఆహ్లాదకరమైన ఫంక్షన్స్ లాంటివి జరగడము, నలుగురు రావడము, 10 మందితో కూర్చోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మంచిదే. కాకపోతే నేను చెప్పినట్టుగా ఇమ్యూనిటీ మీద వర్క్ చేసుకోండి, ఒబిసిటీ మీద వర్క్ చేసుకోండి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు జాగ్రత్త, టైప్ 2 కానివ్వండి, టైప్ 1 కానివ్వండి, ఎవరైనా సరే లివర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, లివర్ ఇష్యూస్ ఉన్నా కూడా వాళ్ళు కూడా చాలా జాగ్రత్త అండి. లివర్ కానీ గాల్ బ్లాడర్ కానీ ఇటువంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్త. లివర్ ఫ్యాట్ పెరగడం కానివ్వండి, ఇలాంటివి ఇక్కడ జరగడానికి అవకాశాలు ఉంటాయి. సో లివర్ ఫ్యాట్ పెంచే పదార్థాలు ఏవి కూడా మీరు సేవించకుండా ఉండడం మంచిదని నా ఉద్దేశం. మీరు మీ చార్ట్స్ని కనుక విశ్లేషణ మీరు చేయించుకుందాం అనుకుంటే, అంటే ఈ టైంలో ఇంత మంచి చెప్పావు కదా, సో ఆ మంచిని ఇంకా చక్కగా కుదించి ఈ డేట్స్లో బాగుంటుంది అని చెప్తే మేము ఆ టైంలో పనులు ముగించుకుంటాం అనుకునే వాళ్ళు చక్కగా మీ డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్తో, టైమ్ ఆఫ్ బర్త్ అండ్ ప్లేస్తో స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడిన నంబర్స్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. శుభం భూయాత్.